ఈరోజు రాజమండ్రిలో హర్షకుమారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. నామినేషన్ సంబంధించిన విషయం మీద, తిరస్కరణకు సంబంధించిన విషయం మీద, యూటీఎఫ్ పీడిఎఫ్ పార్టీ అనేటువంటి విషయాల మీద, కులం మీద ఆయన కొన్ని ప్రస్తావన చేశాడు. ఆధారరహితమైనటువంటి ఆరోపణలతోటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలని పీడిఎఫ్ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. ఈ వ్యాఖ్యలని వెనక్కి తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఓటర్లకి తప్పుడు సమాచారం ఇచ్చి మాట్లాడుకోవడం ద్వారా మీకు ఒరిగేదేమీ లేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. మీ అభ్యర్థికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఉంటే మీరు మాట్లాడుకోండి, కానీ పీడిఎఫ్కి సంబంధించినటువంటి అభ్యర్థి మీద ఈ రకమైనటువంటి పద్ధతిలో మాట్లాడడం అనేటువంటి సరైనది కాదు. ప్రతి మనిషికి సమాజంలో పుట్టుక ముద్రలు ఉండొచ్చు. అంత మాత్రాన పీడిఎఫ్ అభ్యర్థులు కులానికి ప్రతినిధులు కాదు. కులంగా ఓటేయమని చెప్పి మేము అడగం. మేము ఒక డెమోక్రటిక్గా దశాబ్దాల తరబడి వివిధ ప్రజా సంఘాల్లో పనిచేస్తూ ప్రజా సమస్యలకు పరిష్కారం చేసేటువంటి పని చేస్తున్నాం. ఎవరు అధికారంగా ఉంటే ఆ రాజకీయ పార్టీల మీద పోరాడుతూ ఉన్నాం. అందువల్ల మాది పార్టీ రాజకీయాలు కాదు, ప్రజాపక్ష రాజకీయాలని చెప్పి చెప్పదలిచింది. యూటీఎఫ్ పీడిఎఫ్ అమ్ముడుపోయినటువంటి నాయకులని చెప్పడం అంటే ఏ పద్ధతిలో మీరు అమ్ముడుపోయారని చెప్తారు? కూటమికి అమ్ముడుపోయారని ఎట్లా చెప్తారు? ఈ 2007 నుంచి పీడిఎఫ్ అభ్యర్థులందరూ పాలకపక్షం ఎవరైతేనేమి మీ ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ inside council, outside council ఆ రకంగా విమర్శిస్తూ వచ్చింది, వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ వచ్చింది. పీడిఎఫ్ అమ్ముడుపోవడం ఏంటి? అమ్ముడుపోయినట్లు మీరు ఎట్లా ప్రకటన చేస్తారు? ఎట్లా సమాచారం చెప్తారు మీరు? ఏ ఉదాహరణ చెప్తారు మీరు? ఈ రకమైనటువంటి పద్ధతిలో మాట్లాడుకోవడం వల్ల ఉపయోగం లేదు. మీరు నిజాయితీగా ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం.